రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్లో గల నెహ్రూ నగర్ బస్తీ దావఖానాలో జనశిక్షణ్ సంస్థాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన బ్యూటీషియన్ శిక్షణ కోర్స్ ఇన్స్టిట్యూట్ ను శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జన శిక్షణల ద్వారా ఉపాధి మార్గాలను ఎంచుకొని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని కార్పొరేటర్ సూచించారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం అయితేనే సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. జనశిక్షణ సంస్థాన ఆధ్వర్యంలో బ్యూటీషియన్ శిక్షణ నేర్చుకునే మహిళలకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తానని హామీ ఇచ్చారు. బస్తీ దవాఖానాలోని ఫైవ్ ఫ్లోర్ లో బ్యూటీషియన్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కు వెసులుబాటు కల్పించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ కి జనశిక్షణ సంస్థాన్ శిక్షణ పొందే మహిళలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మన నెహ్రూ నగర్లో మహిళల యొక్క ఉన్నతి గురించి, మహిళల యొక్క సాధికారత గురించి జనశిక్షణ సంస్థాన్ వారు శిక్షణ కార్యక్రమాన్ని ఇస్తాం. డిగ్రీ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
కొంచెం పై పై మైక్ చేయాలి.
పర్లేదు, ఇంటర్మీడియట్ డిస్టెన్స్ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ above tenth class above tenth class good. Seventh class చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? గుడ్. నువ్వు ఏడో తరగతి అయినా పదో తరగతి అయినా మీరందరూ కూడా ఒక ఇంటికి వచ్చిన వాళ్ళు లేదా ఒక ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళు, అవునా కదా? వా మీ యొక్క మీ యొక్క అభ్యున్నతి గురించి ఏ రోజైనా ఎక్కడైనా మనము నిలబడి చక్కగా ధైర్యంగా మనం బ్రతకగలము అనే మానసిక ధైర్యాన్ని ఇచ్చేదే జనశిక్షణ సంస్థ ఇస్తున్నటువంటి ప్రోత్సాహం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా టూ థౌజండ్ సిక్స్లో అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాల క్రితమే సోనియా మహిళా సేన అని చెప్పి మా మిస్సెస్ రాగం సుజాత యాదవ్ గారు ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల మందికి ఈ బ్యూటిషియన్ కోర్సులు కానీ టైలరింగ్ కోర్సులు కానీ ఇవన్నీ ఇచ్చి మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. నాటి నుంచి సుమారు ఆరు వేల మంది. నాకు ఒక ఆలోచన ఉంది. నేను కూడా కౌ కార్పొరేటర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అయినా టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయినా సుమారు పది సంవత్సరాలు నేను పనిచేస్తూ ఉన్నా. అంతకుముందు మా సుజాత గారు కూడా కౌన్సిలర్ ఉండే, కార్పొరేటర్ ఉండే.
మన state social welfare board chairperson కూడా ఉంది. ఏం చూసినా ఏది చూసినా మహిళల యొక్క సాధికారతనే ముఖ్యమనే ఉద్దేశంతో పనిచేస్తున్న దాంట్లో మేమందరం కూడా ఏకీభవిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని కూడా ఇస్తున్నాం. కేక్ మేకింగ్ కానీ బేకరీ కానీ అది కాకుండా మీరందరూ కూడా చక్కగా ఈ నలభై రోజులు ఎవరు కూడా ఆబ్సెంట్ కాకుండా మీరందరూ రావాలని మరొక మారు చెప్తూ ఈ అవకాశం ఇస్తున్నాను.